నా పేరు ఎండి ఖాజా పాషా, అన్నారం షరీఫ్ దర్గా పూజారి అండ్ ముజావర్. మళ్ళీ ఇది పర్వతగిరి మండల్, అన్నారం షరీఫ్ గ్రామము, జిల్లా వచ్చేసి warangal. annaram sharif dharga yakubshavali. ఈ దర్గా గురించి ఏంటిదంటే, మన రజబ్ నెల 15, 16 మా ఉర్దూ క్యాలెండర్ ప్రకారంగా ఈ గంధం ఉత్సవాలు జరుగుతాయి. ఈ గంధం ఏంటిదంటే ఉర్దూ క్యాలెండర్ ప్రకారంగా మళ్ళీ తెలుగు క్యాలెండర్ ప్రకారంగా మళ్ళీ ఆ నెలలో ఏ డేట్ అయితే వస్తుందో ఆ డేట్ ప్రకారంగా మళ్ళీ తెలుగు క్యాలెండర్ ప్రకారంగా తేదీలు మారుతాయి. మళ్ళీ అందులో ఒకటి ఏంటిదంటే గంధం ఉత్సవాలకు వచ్చే భక్తులు 2 రోజుల ఉత్సవాలు బాగా ఉంటాయి ఇక్కడ. ఫస్ట్ రోజు గంధం కార్యక్రమం ఉంటుంది. గంధం కార్యక్రమంలో వచ్చే భక్తులు ఇప్పుడు అధిక సంఖ్యలో పాల్గొంటారు. అందులో ఒకటి ఆ గంధానికి ఇక్కడ బాబా దగ్గర ఎలా జరుపుతారు అంటే, గంధానికి ఇక్కడ దేవుని ఒక పుట్టినరోజు మాదిరిగా, అంటే దేవుడు ఏ రోజు అయితే వెలిసిందో ఆ వెలిసిన క్యాలెండర్ ప్రకారంగా మన ఉర్దూ క్యాలెండర్ ప్రకారంగా రజబ్ నెల 15, 16 తేదీలలో ఈ ఫస్ట్ రజబ్ 15వ తారీఖు రోజున గంధం ఉత్సవాలు జరుగుతాయి. ఆ గంధం ఉత్సవాలకు వచ్చే భక్తులు దరిదాపుగా లక్ష లక్ష జనాభా 100% ఇక్కడికి వస్తారు. ఆ గంధవానికి వచ్చే ఉత్సవాలలో ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇబ్బంది గురించి ఇక్కడికి బాబా దగ్గరకు వస్తారు. ఆ గంధం ఉత్సవాలలో బాబా దగ్గర చందనం అని రోజ్ వాటరు, గులాబ్ పూలు అలాంటివి తీసుకొని వచ్చి బాబా దగ్గర ఎక్కియడం జరుగుతుంది. ఆ ఎక్కించినప్పుడు బాబా దగ్గర ప్రతి ఒక్క సమస్యలు, జాబ్ గురించే కానీ, సంతానం గురించే కానీ, ప్రతి ఒక్క దాని గురించి కూడా ఇక్కడ బాబా దగ్గర మొక్కడం జరుగుతుంది. ఆ మొక్కిన వెంటనే ఆ సంవత్సరం లోపల బాబాకు అనుకున్న పనులు వాళ్ళ ద్వారా అయ్యేది ఉంటే ఆ వచ్చిన భక్తులే మళ్ళీ బాబా దగ్గర గంధం కార్యక్రమంలో జరుపుతారు. ఆ గంధం కార్యక్రమం కూడా ఇక్కడ ముజావర్లు నలుగురు ఉంటారు. నా నలుగురు ఇండ్ల ద్వారా నుంచి బాబాది ఊరేగింపుగా ఊరు మొత్తం తిప్పుకొని వచ్చేసి బాబా దగ్గర ఎక్కియడం జరుగుతుంది.
ఒక రోజు గంధం, రెండో రోజు?
ఒక రోజు. రెండో రోజు దీపారాధన, అంటే కందిల్ అంటారు మా దాంట్లో. ఆ కందిల్ కార్యక్రమం ఏంటిదంటే బాబాది యొక్క దీపాన్ని ఊరు మొత్తం తిప్పుకొని వచ్చి ఇక్కడ దీపం ఎక్కియడము జరుగుతుంది. దానికే దీపారాధన అని అంటారు. ఆ దీపాన్ని ప్రాముఖ్యత ఏంటిది అంటే ఇక్కడ మన చెరువు ఉండేది అన్నట్టు. ఇక్కడ చెరువు ఉంది. అయితే వెనకట దీపం లెక్క వచ్చేది, ఇక్కడ ఒక లైట్ లాగా వచ్చేసి బాబా దగ్గర ఇటు తుమ్లో నుంచి వెళ్ళి ఆటోమేటిక్ మాయమైపోయేది. అట్లనే ఆ దీపారాధన అనేది బాబాది ఇక్కడ కందిల్లాగా తీసి బాబా దగ్గర ఎక్కియడం జరుగుతుంది. మరి బాబా వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, బాబా వాళ్ళ చెల్లెలు ఉన్నారు.
వాళ్ళ పేర్లు?
వాళ్ళ పేరు ఘుంషావలి బాబా, హజరత్ సయ్యద్ ఘుంషావలి, హజరత్ సయ్యద్ భోలేషావలి, హజరత్ సయ్యద్ మహబూబీ అమ్మ. ఈ దర్గాలు ఇక్కడ ఉన్నాయి అన్నట్టు. మొత్తం ఇక్కడ 5 దర్గాలు ఉన్నాయి. బాబా యొక్క గురువు గారు కూడా ఉన్నారు ఇక్కడ. మొత్తం 5 దర్గాలు ఉన్నాయి. మళ్ళీ అందులో ఒకటి ఏంటిదంటే కందూర్లు కూడా బాగా తెగుతాయి సార్. ఈ వెనకటి నుంచి బాబా ఎప్పుడైతే వెలిసిందో, బాబా వెలిసినప్పటి కానించి ఇక్కడ యాటలు కోళ్ళు బాగా తెగుతాయి ఇక్కడ. అట్లనే ఈ గంధం కార్యక్రమంలో కూడా వచ్చే భక్తులు కూడా వాళ్ళు అనుకున్న పనులు అన్నీ పూర్తి అవ్వగానే బాబాకి కందూరు చేస్తామని మొక్కుకునేది. మొక్కుకొని అలాగే ఎవ్రీడే ఇలా కందూర్లు లాగా వస్తూ ఉంటాయి సార్. బాబా వెలిసింది అనేది అంటే వీళ్ళు వెనకటి కాలంలలో ఇక్కడి వాళ్ళు కాదు, వాళ్ళు మన మక్కా నుంచి వచ్చిన బాబా వాళ్ళు. ఎప్పుడైతే ఇక్కడ ఎన్ని అయితే మన దర్గాలకి సంబంధించి ఎన్ని అయితే దర్గాలు ఉన్నాయో మన మొత్తం యావత్ దేశం మొత్తంలా, ఆ దాంట్లో నుంచి వీళ్ళు వచ్చిన వాళ్ళే తప్పించి ఇక్కడ మాత్రం ఇలాంటి ఇక్కడ చుట్టుపక్కల నుంచి వచ్చిన దర్గాలు అయితే కాదు, డైరెక్ట్ మక్కా నుంచి వచ్చిన దర్గాలే ఇవి.
బాబా ఎలా వెలిశారు?
ఎలా వెలిసారు అంటే ఇక్కడ మన వెనకట గుర్రం మీద వచ్చారు. ఇక్కడికి గుర్రాల మీద వచ్చి ఏం చేశారంటే ఇక్కడ బాబా ఇక్కడ బసవ చేశారు. చేసి అలాగే ఇక్కడనే వెలిసిపోయింది బాబా. అయితే అప్పుడు వెనకటి వాళ్ళు ఉండే కదా, వాళ్ళకి కళలో వెళ్ళి చెప్పి ఏమని అన్నారంటే, నేను ఇక్కడ వెలిశాను, నాకు ఒక చిన్న dharga టైప్ కట్టాలి అన్న తర్వాతకి వాళ్ళు చిన్న dharga కట్టడం జరిగింది. దాని తర్వాతకి వేరే వాళ్ళు కూడా వచ్చి ఈయనే కట్టించిన వ్యక్తి ఇంకో 10 మందికి చెప్పడం, ఇంకో అలా అలా చెప్పుకుంటా వెళ్ళి ఇక్కడ బాబా కూడా ఏం చెప్పిందంటే ఇక్కడ వాళ్ళు మొక్కగానే బాబా మేము మాకు అన్ని ఆరోగ్య సమస్యలు అన్నీ తేరిపోవాలి అది ఇది అని అంటే బాబా కళలో వచ్చి మందు వేయగానే వాళ్ళు బాబా మేము ఆరోగ్యం మాది బాగా అయ్యింది కాబట్టి మేము కందూరు చేస్తామని అలా మొక్కులు ఒప్పజెప్పేది అన్నట్టు. ఆ మొక్కులు కూడా బాబాది తలకాయ పోటీ ఒక బేషన్లో అన్నము కర్రీ తీసుకొని వచ్చి ఇక్కడ బాబా దగ్గర మొక్కులు ఒప్పజెప్తారు. ఒప్పజెప్పి లోపల ఫాత్యాలు ఇచ్చి అలాగే బాబా వాళ్ళ చెల్లెల దగ్గర ఇద్దరు అన్నదమ్ముల దగ్గర కూడా ప్రతి ఒక్క 5 దర్గాల దగ్గర పూజలు అవుతాయి.